రెండు వేల ఇరవై ఐదుకు గాను BCCI సెంట్రల్ కాంట్రాక్ట్ అనేది రిలీజ్ అయింది. అయితే ఇందులో చాలా ఊహించని పేర్లు ఉన్నాయి. అట్నే కొన్ని పేర్లు పైకి జంప్ అయినాయి, కొన్ని పేర్లు కిందికి జంప్ అయినాయి అన్నమాట, అంటే కింద పడిపోయినాయి. అందులోనూ చాలా మంది షాక్ అయ్యేది ఏంటంటే ఏ ప్లస్ గ్రేడ్ లో ఎవరు మారలేదు. దానికి తోడు shreyas Iyer కి ఈసారి సెంట్రల్ కాంట్రాక్ట్ లో ప్లేస్ అనేది వచ్చింది. అట్నే Ishan kishan, Ishan kishan కూడా ఈ కాంట్రాక్ట్ లో ప్లేస్ అనేది ఉన్నది. మరి మనోడిని ఎందుకు తీసేసిర్రో తెలిసిందే గానీ ఎందుకు మళ్ళీ ఈసారి పెట్టిర్రు అనేది అందరికి ఆశ్చర్యం. అయితే అది పక్కన పెడితే లాస్ట్ ఇయర్ కు ఈ ఇయర్ కి ఏం చేంజెస్ జరిగినాయి, ఈ ఇయర్ అసలు సెంట్రల్ కాంట్రాక్ట్ లో ఎవరెవరు ప్లేసులు సంపాదించిర్రు అనేది నేను ఇప్పుడు మీకు క్లారిటీగా చెప్తా. అయితే ఫస్ట్ ఈ ఇయర్ అంటే ప్రజెంట్ వచ్చిన కాంట్రాక్ట్ లిస్ట్ లో ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు ఏ ఏ గ్రేడ్లు ఉన్నారు అనేది చూద్దాం మనం. ప్రజెంట్ లిస్ట్ లో నేను ఆల్రెడీ చెప్పినట్టు ఏ ప్లస్ లో ఎవరు మారలేదన్నమాట. Rohit Sharma, Virat Kohli, బుమ్రా, జడేజా ఈ నలుగురు ఏ ప్లస్ లోనే ఉన్నారు. అంటే వీళ్ళు టీ ట్వంటీలకు రిటైర్మెంట్ ఇచ్చేసిన తర్వాత వీళ్ళని కొంచెం ఒక గ్రేడ్ ఏమన్నా కిందకి దించుతారని అందరూ అనుకున్నారు, కానీ అట్లా జరగలేదు. వాళ్ళు ఏ ప్లస్ ను వాళ్ళు కాపాడుకున్నారన్నమాట. అయితే ఈ ఏ ప్లస్ గ్రేడ్ వాళ్ళకు సంవత్సరానికి ఏడు కోట్లు ఇస్తుంది BCCI. ఇంకా ఏ గ్రేడ్ లో కనుక చూసుకుంటే మహమ్మద్ సిరాజు, kl Rahul, శుభ్మన్ గిల్, హార్దిక్ పాండ్యా, మొహమ్మద్ షమి, rishabh pant ఉన్నారన్నమాట. అయితే ఇందులో లాస్ట్ టైం కు ఇప్పటికీ చేంజెస్ ఏం జరిగినాయి అంటే లాస్ట్ టైం ఈ లిస్ట్ లో రవిచంద్రన్ అశ్విన్ ఉన్నాడు. కాకపోతే మనోడు రిటైర్మెంట్ ఇచ్చేసిండు కాబట్టి మనోడిని తీసేసిర్రు. అశ్విన్ ప్లేస్ లో ఈసారి rishabh pant ను పైకి తెచ్చిర్రు అనమాట. లాస్ట్ ఇయర్ లిస్ట్ లో rishabh pant బి గ్రేడ్ లో ఉంటుండే, కాకపోతే మనోనికి ఈసారి అప్డేట్ ఇచ్చిర్రు, మనోని ఏ గ్రేడ్ లోకి తెచ్చిర్రు అనమాట. అయితే ఏ గ్రేడ్ వాళ్ళకు సంవత్సరానికి ఐదు కోట్లు ఇస్తుంది BCCI. ఇక బి గ్రేడ్ కనుక చూసుకుంటే suryakumar yadav, కుల్దీప్ యాదవ్, axar Patel, యశస్వి జైస్వాల్, shreyas Iyer వీళ్ళు ఉన్నారన్నమాట. అయితే ఇక్కడ కూడా ఒక అప్డేట్ జరిగింది. అదేంటంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు Rishabh Pant last year B గ్రేడ్లు ఉండే, మనోని ఈసారి ఏకేసిర్రు. అట్నే rishabh pant ప్లేస్ లో shreyas Iyer ని పట్టుకొచ్చారు అనమాట. లాస్ట్ ఇయర్ మనోనికి కాంట్రాక్ట్ ఇవ్వలేదు, అది ఎందుకో మనందరికీ తెలిసిందే. మనోడు అబద్ధాలు చెప్పిండు అని, నొప్పి లేకుండా నొప్పి ఉన్నదని, టెస్ట్ అంటే డొమెస్టిక్ మ్యాచ్ లో ఆడలేదని అట్లా అని తీసేసిర్రు. కాకపోతే ఈసారి మనోడు చేసిన పర్ఫార్మెన్స్ అందరికి గుర్తుంటది కదా. ఈ లాస్ట్ ఇయర్ వన్ ఇయర్ లో డొమెస్టిక్ లెవెల్లో ఉన్న అన్ని ట్రోఫీలు గెలిచిండు. అట్నే ఇండియా టీమ్ ఇండియాకి వచ్చిండు, టీమ్ ఇండియా తరపున కూడా వన్డేలలో సూపర్ ఆడిండు, ఛాంపియన్స్ ట్రోఫీలో హైయెస్ట్ రన్ గెటర్ అయిండు. అందుకే మళ్ళీ మనోనికి ఎట్లయినా కాంట్రాక్ట్ పక్కా అని అందరు ఫిక్స్ అయ్యారు. అనుకున్నట్టే బి గ్రేడ్ ఇచ్చారు అనమాట. కాకపోతే shreyas Iyer కి ఏ గ్రేడ్ ఇస్తారని అందరు భావించారు, కానీ ఏ గ్రేడ్ అనేది ఇయ్యలేదు మనోనికి. ఇక సి గ్రేడ్ కనుక చూసుకుంటే సి గ్రేడ్ ఉన్న పేర్ల మీరు క్లారిటీ వినాలి. రింకు సింగ్, తిలక్ వర్మ, రుతురాజ్ గైక్వాడ్, శివం దూబే, రవి బిష్ణోయ్, వాషింగ్టన్ సుందర్, ముఖేష్ కుమార్, Sanju Samson, హర్షదీప్ సింగ్, ప్రసిద్ధ్ కృష్ణ, రజత్ పటిదార్. వీళ్ళందరూ లాస్ట్ ఇయర్ లో సి గ్రేడ్లు ఉన్నారు, ఈ ఇయర్ లో కూడా సి గ్రేడ్ లోనే ఉన్నారు అనమాట. కాకపోతే ఈసారి కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఎవరు? ధ్రువ్ జురెల్, సర్ఫరాజ్ ఖాన్, nitish kumar reddy, Ishan kishan. Ishan kishan కు ఛాన్స్ ఇచ్చారు. abhishek sharma, ఆకాశ్ దీప్, వరుణ్ చక్రవర్తి, harshit rana వీళ్ళందరూ ఈ సంవత్సరం కొత్త లిస్ట్ లో జాయిన్ అయ్యారు అన్నమాట. మరి లాస్ట్ ఇయర్ లో సి గ్రేడ్ ఉన్న వాళ్ళని ఎవరెవరిని వీకేసిర్రు అని మనం చూసుకుంటే శార్దుల్ ఠాకూర్ ని వీకేసిర్రు. మనకి ఛాన్సులు రావట్లేదు టీమిండియాలో. ఈసారి ఇంగ్లాండ్ సిరీస్ కు సెలెక్ట్ అవుతాడని వార్తలు వచ్చినాయి కానీ మనకి ప్లేస్ వేయలేదు.
జితేష్ శర్మ జితేష్ శర్మని తీసేసిర్రు అనమాట. మనోడు టీమిండియాలో ఉన్నా కూడా మనోడికి ఛాన్స్లు అనేవి రాలేదు, మొత్తం Sanju Samson ఆడిండు. అందుకే మనోడిని తీసేసి ఇంకో వికెట్ కీపర్ లాగా ధ్రువ్ జురేల్కు ఛాన్స్ ఇచ్చారు. ఇక అట్నే కనుక మనం చూసుకుంటే కేఎస్ భరత్ కేఎస్ భరత్ ను వీకేసిర్రు. మనోని గురించి తెలిసిందే, టెస్టులలో ఎన్ని ఛాన్సులు ఇచ్చినా ప్రూవ్ చేసుకోలే, అందుకే తీసేసిర్రు. ఇక అట్నే avesh khan ను కూడా తీసేసిర్రు అనమాట. మనోనికి ఇంజురీలు ఎక్కువ, టీమిండియాలో ఎక్కువ రిప్రజెంట్ చేయలే అనమాట టీమిండియాను. అయినా కూడా మనోన్ని వీకేయడం, ఎందుకంటే ఇప్పుడు ఐపీఎల్ లో మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు కాబట్టి మనోన్ని వీకేయడం అనేది కొంచెం ఆశ్చర్యం కలిగించే విషయమే. అయితే మరి నెక్స్ట్ ఇయర్ లో మనోడు ఏమన్నా ప్లేస్ సంపాదిస్తాడో లేదో చూడాలి. అయితే BCCI ఇచ్చిన లిస్ట్ అనేది ఇది. కాకపోతే ఈ లిస్ట్ లో మనం చర్చించుకోవాల్సింది ఏంటంటే రిషబ్ పంత్ ని ఏ గ్రేడ్ లోకి పంపించడం. అసలు రిషబ్ పంత్ టీ ట్వంటీలో ఆడట్లేదు, వన్డేలలో ఆడట్లేదు, మనోన్ని ఓన్లీ టెస్టులలో మాత్రమే వాడుతున్నారు. అయినా కూడా మనోనికి ఏ గ్రేడ్ ఇచ్చారు. అట్నే shreyas Iyer ను బి గ్రేడ్ లో పెట్టారు. లెక్కకైతే shreyas Iyer ను ఏలో పెట్టి రిషబ్ పంత్ ను బీలోనే ఉంచాలి. కాకపోతే మరి BCCI ఏం ఆలోచించి రిషబ్ పంత్ ను ఏ గ్రేడ్ ఇచ్చిందో అర్థం కావట్లేదు. ఒకవేళ next year T twenty world cup time కు మళ్ళా Sanju Samson ను లేపేసి రిషబ్ పంత్ ను వికెట్ కీపర్ గా పెడతారా లేదా అనేది చూడాలి. అట్నే వన్డేలలో కూడా kl Rahul ప్లస్ రిషబ్ పంత్ ను వాడతారేమో చూడాలి. వన్డేలలోనైతే ఛాన్స్ లేదు, ఎందుకంటే kl Rahul సూపర్ పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. ఇక టీ ట్వంటీలలో ఒకటే, ఎందుకంటే సంజు రెండు మూడు సెంచరీలు కొట్టిండు కానీ మనోడు మళ్ళీ కొంచెం డౌన్ అయిండు. మళ్ళీ ఒక్క సెంచరీ కొడితే next year T twenty world cup లో మనోని ప్లేస్ అనేది ఫిక్స్ అవుతుంది. అట్నే ఇక Sanju Samson ను సీలోనే ఉంచిర్రు. Sanju Samson ను బీకి దేవచ్చు, కాకపోతే బీకి దేయలేదు. ఎందుకు దేయలేదు అనేది మనకు క్లారిటీ లేదు. ఎందుకంటే Sanju Samson టీ ట్వంటీలలో సూపర్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు, వన్డేలలో కూడా ఛాన్స్ ఇస్తే రాణిస్తాడు మనోడు, కాకపోతే ఛాన్స్లు ఇవ్వట్లేదు. అయినా కూడా సంజును సీలోనే ఉంచారు. ఇక అట్నే యశస్వి జైస్వాల్ ని కూడా బీలోనే ఉంచారు అనమాట. అవసరమైతే మనోడిని రిషబ్ పంత్ను కిందనే ఉంచి shreyas Iyer ను పంపించకుండా కూడా యశస్వి జైస్వాల్ లేదా axar Patel axar Patel ని కూడా పైకి పంపించే ఛాన్స్ ఉండే. ఎందుకంటే axar Patel ఇప్పుడు టీ ట్వంటీలలో వైస్ కెప్టెన్ కాబట్టి మనోడిని కూడా పైకి పంపించే ఛాన్స్లు ఉండే, కానీ పంపించలేదు. ఎందుకంటే కెప్టెనే బీలు ఉన్నాడు suryakumar yadav. అట్లా అని మరి వైస్ కెప్టెన్ ఎట్లా పంపిస్తారు అనుకుంటే suryakumar yadav ఓన్లీ టీ ట్వంటీలు ఒకటే ఆడతాడు. కాకపోతే axar Patel టీ ట్వంటీలు వన్డేలు ఛాన్స్ ఇస్తే టెస్టులలో కూడా మనోడు ఆడుతున్నాడు కాబట్టి మనోడిని పంపించచ్చు. కాకపోతే అట్లా వేయలేదు. ఇక అట్నే సి గ్రేడ్ కనుక చూసుకుంటే అన్ని ఎక్స్పెక్ట్ చేసిన పేర్లే ఉన్నాయి. nitish kumar reddy కి ఎట్లయినా కాంట్రాక్ట్ వస్తాయని అందరు ఫిక్స్ అయ్యారు. ఎందుకంటే మనోడు టీ ట్వంటీలలో అట్లా పర్ఫార్మెన్స్ చేసిండు. నెక్స్ట్ హార్దిక్ పాండ్యాను ప్రూవ్ చేసుకున్నాడు అనమాట. కాకపోతే abhishek sharma అభిషేక్ శర్మకు ఛాన్స్ ఇచ్చారు. మనోడు టీ ట్వంటీలలో కంటిన్యూ ఓపెన్ చేస్తున్నాడు. యశస్వి జైస్వాల్ టెస్టులలో బిజీ అయ్యేసరికి టీ ట్వంటీలలో abhishek sharma పర్మనెంట్ ఓపెనర్ అయిండు అనమాట. అందుకే మనోనికి సి గ్రేడ్ లో ఛాన్స్ ఇచ్చారు. కాకపోతే ishan kishan Ishan kishan కి అసలు ఎందుకు ఛాన్స్ ఇచ్చారు? మనోడు లాస్ట్ టైం BCCI కి ఎదురు తిరిగిండని, BCCI మాట వినలేదని, డొమెస్టిక్ టోర్నీలలో ఆడమంటే ఆడలేదని మనోడిని ప్రవర్తన నియమావళి కింద వీకేసిర్రు కాంట్రాక్ట్ లిస్ట్ లోకి వెళ్ళి. కాకపోతే ఈసారి ఇచ్చారు. మరి మనోడు ఈసారి అంతగానం ఏం చేసిండు? ఐపీఎల్ లో పర్ఫార్మెన్స్ అయితే ఏం చేయట్లేదు. డొమెస్టిక్ లో ఆడిండు, కొన్ని మ్యాచ్లు డొమెస్టిక్ లో ఆడిండు. కానీ ఇప్పుడు ఐపీఎల్ లో జస్ట్ ఒక ఫస్ట్ మ్యాచ్ లో సెంచరీ కొట్టిండు. అయినా కూడా మనోడిని తీసుకున్నారు. తీసుకోవడం మంచిదే. కాకపోతే మనోడిని ఎక్కడ ఆడిస్తారు? టీ ట్వంటీలలో ఆడిస్తారా? ఆడియారు. ఎందుకంటే టీ ట్వంటీలలో ఇప్పటికే కొట్టుకుంటున్నారు ఓపెనర్ పొజిషన్ కైనా వికెట్ కీపర్ పొజిషన్ కైనా. వన్డేలలో ఆడిస్తారా అంటే వన్డేలలో కూడా ఛాన్స్ లేదు. వన్డేలలో కూడా కీపర్ పొజిషన్ కోసం కొట్టుకుంటా ఉన్నారు.
టెస్టులలో ఆయనకే ఛాన్స్ లేదు. మరి మనోనికి ఎక్కడ ఛాన్స్ ఇస్తారనేది చూడాలి, మనోని కూడా తీసుకున్నారు కాబట్టి. ఇక అట్నే హర్షిత్ రాణాకి ఎట్లయినా ప్లేస్ ఉంటది. వరుణ్ చక్రవర్తి మనోడు చేస్తున్న పర్ఫార్మెన్స్ అంటే ఛాంపియన్స్ ట్రోఫీలో మనోడు చేసిన పర్ఫార్మెన్స్ కి ఎట్లయినా ప్లేస్ ఇవ్వాల్సిందే. కాకపోతే ఆకాష్ దీప్ ఆకాష్ దీప్ ను వెరైటీగా తీసుకున్నారన్నమాట. మనోని ఆస్ట్రేలియాకు తీసుకుపోయారు కానీ ఆడేయలేదు. టీమిండియాకు టెస్టులలో థర్డ్ పేసర్ అవుతున్నాడు అనమాట. అంటే jasprit Bumrah, మొహమ్మద్ సిరాజ్ ఇద్దరు ప్లేసులు ఫిక్స్. షమి ఇంజురీ ఏబట్టే ఎక్కువ ఆడట్లేదు కాబట్టి ఆ థర్డ్ పొజిషన్ లో ఆకాష్ దీప్ కి ఎక్కువ ఛాన్సులు ఉంటున్నాయి. ఆ కారణంగానే మనోడిని కాంట్రాక్ట్ లోకి తీసుకున్నట్టున్నారు. ఇక అట్నే సర్ఫరాజ్ ఖాన్, ధ్రువ్ జురేల్ వీళ్ళిద్దరికి ఎందుకు ఛాన్సులు ఇచ్చారంటే BCCI రూల్స్ ప్రకారం. BCCI రూల్స్ ఏంటంటే కాంట్రాక్ట్ లిస్ట్ లో లేని ఒక ప్లేయర్ ఐదు టెస్టులు ఐదు టెస్ట్ మ్యాచ్లు కనుక ఆడింది అనుకో వన్ ఇయర్ లోపల వాళ్ళు ఆటోమేటిక్ గా సి గ్రేడ్ లోకి వస్తారు. కాబట్టి ధ్రువ్ జురేల్, సర్ఫరాజ్ ఖాన్ లాస్ట్ ఇయర్ లో ఐదు టెస్టులు ఆడిర్రు, అది మనందరం చూసినాం. అందుకే ఆటోమేటిక్ గా సి గ్రేడ్ లోకి వచ్చేసిర్రు అన్నమాట వీళ్ళు. దాంతో BCCI ఈసారి మొత్తం ఇరవై ఐదు మంది ప్లేయర్లు ఇరవై ఐదు మంది ప్లేయర్లతోటి కాంట్రాక్ట్ లిస్ట్ అనేది ఇచ్చింది. ఏ ప్లస్ లో నలుగురు, ఏలో ఆరుగురు, బిలో ఐదుగురు, ఇక సిలో మిగతా అందరు. వీళ్ళందరికి ఒక్కొక్క కోటి వస్తుంది. సి వాళ్ళందరికీ, బి వాళ్ళందరికీ మూడు కోట్లు, ఏ వాళ్ళందరికీ ఐదు కోట్లు, ఏ ప్లస్ వాళ్ళకి ఏడు కోట్లు ఇస్తారన్నమాట. అయితే ఇది ఈ సంవత్సరానికి ఇచ్చిన లిస్టు. మరి నెక్స్ట్ ఇయర్ కు లిస్ట్ ఏం చేంజ్ అవుతుంది, ఇందులో ఎవరెవరు ఉంటారు, ఎవరెవరు అప్డేట్ అవుతారు, ఎవరెవరు పోతారు అనేది మనం అప్పటి వరకు చూద్దాం.